నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత కొంతకాలంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్ళ నుంచి కూడా 6 బెర్తులు ఆయన క్యాబినెట్లో ఖాళీలు ఉన్నాయి. సో ఇక ఇప్పుడు అప్పుడు అనేది పెద్ద ఎత్తున చర్చ క్యాబినెట్ విస్తరణ గురించి. మరోవైపు పెద్ద ఎత్తున లిస్టు దాదాపుగా డజన్ మందికి పైగానే ఆశావాహుల లిస్టు ఉంది. మరోవైపు ఈ 6 బెర్తులు అయిపోయింది ఉగాది తర్వాత సంక్రాంతికి, ఇట్లా అనేక సందర్భాల్లో జరిగింది. సీన్ కట్ చేస్తే అభిప్రాయ సేకరణలు కూడా జరిగినాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలో అనేక సందర్భాల్లో రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్ ఇట్లా అనేక మందితోటి చర్చలు జరిగినాయి. అధిష్టానం కూడా చాలా సీరియస్గా విస్తరణ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వార్తలు కూడా వచ్చినాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే రాహుల్ గాంధీ కొన్ని ఈక్వేషన్స్ బేస్ చేసుకొని ఆ క్యాబినెట్ విస్తరణకు బ్రేకులు వేసినట్టుగా తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో క్యాబినెట్ విస్తరణకు ప్రస్తుతం బ్రేక్ పడినా మంత్రివర్గంలో ఛాన్స్ కోసం మాత్రం కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రయత్నాలు అయితే మాత్రం మానుకోవట్లేదు. వాళ్ళ ప్రయత్నాలు ఇప్పుడు సరికొత్త చర్చకు తెలంగాణ రాజకీయాల్లో దారితీస్తున్నాయి. అంటే ఏంటంటే మంత్రి పదవుల కోసం ఎవరి ప్రయత్నాలు వాళ్ళు ఎప్పటి నుంచి చేస్తూనే ఉన్నారు. ఢిల్లీలో పైరవీలు చేస్తున్నారు. ఏకంగా కొన్ని వార్తలు ఏంటంటే అమెరికా నుంచి కూడా రికమెండేషన్ చేయించుకున్నారని ఒక వార్తలు. తాజాగా మరో కొత్త నేత ఆమె తన వ్యూహాన్ని అనుసరిస్తున్నారట. అంటే క్యాబినెట్ బెర్తులను సామాజిక సమీకరణాల ఆధారితంగా భర్తీ చేయాలని పార్టీ ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ నేత ఇప్పుడు అదే అస్త్రాన్ని అధిష్టానం మీద సంధిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంతకీ ఆ అస్త్రం ఏంటి, ఆ నేత ఎవరు అనేది చూస్తే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ క్యాబినెట్ విస్తరణ అంశాన్ని ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కొంత కోల్డ్ స్టోరేజ్ పెట్టినటువంటి వ్యవహారం మనకు తెలుసు. కానీ నేతల ప్రయత్నాలు మాత్రం ఆగడం లేదు. ఎవరికి వారు ఆ మంత్రి పదవుల కోసం, 6 బెర్తుల కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎమ్మెల్సీగా ఛాన్స్ కొట్టేసినటువంటి vijayashanti తాజాగా చట్టసభల్లో అడుగు పెట్టిన తర్వాత ఆ నేతలు సైతం ఇప్పుడు మంత్రి పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ప్రచారం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్లో చర్చ అంతా తాజా ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి vijayashanti గురించి ఏ జరుగుతుంది. నెల రోజుల క్రితం శాసన మండలి సభలో పెద్దల సభలోకి అడుగుపెట్టినటువంటి vijayashanti మంత్రి పదవిపైనే కన్నేశారనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. ఎలాగైనా క్యాబినెట్లో స్థానం దక్కించుకోవాలని గట్టి పట్టుదలతో vijayashanti పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఆ దిశగానే ఇప్పుడు అధిష్టానంతో ఆమె కొంత పైరవీలు చేస్తున్నట్టు తెలుస్తుంది. అంటే తెలంగాణ క్యాబినెట్లో ప్రస్తుతం సామాజిక సమీకరణలు కొలిక్కి రాకపోవడంతో విస్తరణ అంశం వాయిదా పడింది. క్యాబినెట్ కూర్పులో ఖచ్చితంగా సామాజిక సమతుల్యత పాటించాలని పార్టీ హైకమాండ్ కూడా భావిస్తోంది. అదే అవకాశాన్ని అదునుగా భావిస్తున్నటువంటి vijayashanti అదే అస్త్రాన్ని ఇప్పుడు అధిష్టానంపైకి సంధిస్తూ ఉన్నారు. తెలంగాణలో బీసీలలో బలమైనటువంటి సామాజిక వర్గం ముదిరాజ్ సామాజిక వర్గం. సో ఖచ్చితంగా ముదిరాజ్ సామాజిక వర్గానికి క్యాబినెట్ ఛాన్స్ ఇవ్వాలని గట్టి పట్టుదలతో ఉన్నారు. ఇప్పటికే ముదిరాజుల్లో చాలా సీనియర్ నాయకులు నీలం మధు ముదిరాజ్ కొంత ఆశావాహులుగా ఉన్నారు. మరోవైపు శ్రీహరి ముదిరాజ్కు సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చినట్టుగా ప్రచారం జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి పార్లమెంట్ ఎన్నికల సమయంలో మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్ ఒక్కరు మాత్రమే ఆ సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కావడంతో ఆయనకి ఇస్తారని అప్పట్లో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ క్యాబినెట్ విస్తరణ జరిగితే ఆయనకే పక్కా ఛాన్స్ అని అంతా భావించారు. కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా రేస్లోకి vijayashanti వచ్చారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ ఈక్వేషన్స్తో పెద్దల సభలోకి మహిళా కోటాలో vijayashanti అడుగు పెట్టబోతున్నట్టుగా ప్రచారం. అంటే ఆమె ప్రయత్నాలు చేస్తున్నారు ఆ కార్డ్స్ తోటి. ఎమ్మెల్సీ అయినప్పటి నుంచి ఆమె క్యాబినెట్లో చోటు కోసం కసరత్తు చేస్తున్నారు. అయితే అందుకోసం సామాజిక సమీకరణలో భాగంగా vijayashanti కూడా ఇప్పుడు ముదిరాజ్ కోటాను ప్రస్తావిస్తోంది. vijayashanti చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నా ఇప్పటివరకు ఏనాడు కులం అంశాన్ని ప్రస్తావించలేదు. అయితే గతంలో మెదక్ నుంచి ఎంపీగా పోటీ చేసినప్పుడు కులం కాలంలో ఏ కులం పేరును ఆమె ప్రస్తావించలేదు. ఆ తర్వాత ఎప్పుడు కూడా ఆమె ఏ సామాజిక వర్గం అనేది స్పష్టత ఇవ్వలేదు కూడా. అంటే ఆమె ఎప్పుడు కూడా బహిర్గతం చేయలే. కానీ ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా vijayashanti బీసీ వర్గంగా చెప్పుకున్నారు. ఇందులో ముదిరాజ్ సామాజిక వర్గంలో మరీ ముఖ్యంగా అంతర్భాగంగా ఉన్నటువంటి ఓ వర్గం తనదంటూ ఆ కోటలో తనకు మంత్రివర్గంలో అవకాశం ఇవ్వాలని ఆమె ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ పార్టీలో కోరుతున్నారు. సో ఇప్పుడు ఈ డిమాండ్ తెర మీదకి రావడంతో కాంగ్రెస్ పార్టీలో కొత్త చర్చ జరుగుతోంది. కానీ వాస్తవానికి ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడే క్యాబినెట్లోకి ఎంట్రీ ఇచ్చేశారు vijayashanti అని అనేక చర్చలు జరిగినాయి, ప్రచారము జరిగింది. కానీ అప్పుడేమి అంత సీరియస్గా డిస్కషన్ అవ్వాల. కానీ ఇప్పుడు మాత్రం జరుగుతుంది. మొత్తం మీద తెలంగాణ రాజకీయ వర్గాల్లో చాలా కాలంగా స్తబ్దుగా ఉన్నటువంటి vijayashanti ఒక్కసారిగా ఎమ్మెల్సీ పదవితో యాక్టివ్ అయి పాలిటిక్స్లోకి వచ్చారు. ఇప్పుడు ఏకంగా ముదిరాజ్ కోటలో మంత్రి పదవి కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే vijayashanti చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయనేది మాత్రం మనం వెయిట్ చేసి చూడాలి. అయితే ఆమె కోరుతున్నట్టుగా మంత్రివర్గంలో ఛాన్స్ ఇస్తారా లేదా, మరి అధిష్టానం ఆమె వైపు కొంత కరుణిస్తుందా, ఇవన్నీ కూడా తెలియాలంటే మరి క్యాబినెట్ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది, ఆ 6 బెర్తులు ఎప్పుడు ఫిలప్ అవుతాయి? ఎందుకంటే చాలా ఈక్వేషన్స్ చాలా జటిలంగా ఉంది. ఈ మధ్య కాలంలో ఇదే అంశాన్ని పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా స్పష్టత ఇచ్చారు భారత్ సమ్మిట్ నేపథ్యంలో. చాలా ఈక్వేషన్స్ చాలా జటిలంగా ఉన్నాయి, అంత ఈజీగా తీసుకునే డెసిషన్స్ కాదు, చాలా అంశాలు ముడిపడి ఉన్నాయంటూ కూడా ఆయన స్వయంగా చెప్పారు. ఎప్పుడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇట్లా అది ప్లస్ జిల్లాలు, పొలిటికల్ ఈక్వేషన్స్, చాలా ఈక్వేషన్స్ బేరీజ్ వేసుకొని ఇప్పుడు ఆ 6 బెర్తుల్ని ఫిల్ఫిల్ చేయాలి కాబట్టి మరి vijayashantiకి అదృష్టం వరిస్తుందా లేదా అనేది మీరు కూడా మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ కూడా తెలియజేయండి. For more videos please watch hashtag.